Kanchipuram Vakula silks, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
పోలీసులు ఎంత అవగాహన కార్యక్రమాలు చేసినా, లేకపోతే ఎంత బ్రీతింగ్ అనలైజర్ టెస్ట్లకు సంబంధించి రోడ్ల మీద ఎక్కడికక్కడ, అంటే వీకెండ్సే ఉండేవి ముందు, అంటే ఒకవేళ తాగి బండి నడుపుతున్నారా లేదా అనేది ట్రాఫిక్ పోలీసులు చాలా వరకు చెకింగ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు వీకెండ్స్ మాత్రమే కాదు, వీక్ డేస్లో కూడా ఎక్కడంటే అక్కడ టెస్టులు చేస్తున్న పరిస్థితి. కానీ ఇప్పుడు మనం చూస్తున్న విజువల్ ఏదైతే ఉందో ఇది నిన్న రాత్రి జరిగినటువంటి ఇన్సిడెంట్. అది కూడా హైదరాబాద్ KPHB మెట్రో స్టేషన్ దగ్గర జరిగినటువంటి ఘటన ఇది. KPHB అంటేనే మనకు తెలుసు, చాలా అంటే చాలా రద్దీ ఉండేటటువంటి ప్రాంతం, ఎప్పుడు కూడా ట్రాఫిక్తో ఉండేటటువంటి ప్రాంతం. దాదాపుగా 10 గంటల వరకు, అంటే రాత్రి 10 వరకు కూడా ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ ఉండే ప్రాంతం KPHB. So అక్కడ ఈ మద్యం మత్తులో మనం చూస్తున్న ఈ కార్ కానీ, లేకపోతే ఈ లేడీస్ ఎవరైతే మనకు కనిపిస్తున్నారో వాళ్ళు మద్యం మత్తులో కార్ నడుపుతూ, నడపడమే తప్పు. ఆ తర్వాత ఒక టూ వీలర్ని ఢీకొట్టిండ్రు. ఢీకొట్టడమే కాకుండా మళ్ళా కార్ దిగి నానా హంగామా రచ్చ క్రియేట్ చేసిర్రు. ఎటు పోతున్నావు, ఎట్లా పోతున్నావు, అసలు నీకు బండి నడిపే సెన్స్ ఉందా, ఎట్లా నడుపుతున్నావు నువ్వు అనుకుంటా వీళ్ళే ఆ ద్విచక్ర వాహనం నడుపుతున్నటువంటి వ్యక్తిని దబాయించడం జరిగింది. దీంతో ఆయన ఊరుకుంటాడా? ఆల్రెడీ వాళ్ళని చూస్తేనే అర్థమవుతుంది వాళ్ళు మద్యం మత్తులో ఉన్నారు అని. అప్పుడు దగ్గరలో పూర్తిగా ఈ హంగామా క్రియేట్ కాగానే రోడ్ పైన ఫుల్ ఆఫ్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఆ తర్వాత దగ్గరలో ఉన్నటువంటి ట్రాఫిక్ కానిస్టేబుల్ని తీసుకొస్తే వాళ్ళ వాలకం చూసి, వాళ్ళు మాట్లాడే విధానం చూసిన తర్వాత ట్రాఫిక్ పోలీసులకు అట్లాగే అక్కడ ఉన్న వాళ్ళకు కూడా అర్థమైపోయింది. కారులో కూడా మనం స్పష్టంగా చూడొచ్చు, స్నాక్స్ ఉన్నాయి, అటు ఒక బీర్కి సంబంధించిన టిన్ కూడా కనిపిస్తుంది. సో మద్యం మత్తులో బండి నడుపుతున్నారు, ఇది కన్ఫర్మ్ అయిపోయింది. సో అప్పుడు ఏం చేసిర్రు, వీళ్ళకి బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేసిర్రు. So drunk and drive test చేస్తే అక్కడ ఆ రీడింగ్లో 212 పాయింట్లు చూపెట్టింది. దీంతో ఇక చేసేది ఏముంటుంది, ఇక డైరెక్ట్గా వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత ట్రాఫిక్ పోలీసులు వీళ్ళ మీద కేసులు బుక్ చేసిర్రు. ఆ తర్వాత అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఒకవైపేమో తాగి బండి నడపడం అది తప్పు, అండ్ that ladies ఈ మధ్యకాలంలో వీళ్ళు కూడా మద్యం సేవించడం ఏంది అని పెద్ద ఎత్తున ఒక చర్చ అయితే నడుస్తుంది. అట్లాగే మీరు ఈ వినండి, ఈ లేడీస్కి ఎప్పుడైతే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తున్నారో వెనకాల నుంచి మనం అరుపులు వినొచ్చు. సో ఒక రకంగా ఇది ఎంత దారుణమైన పరిస్థితి అంటే లేడీస్ that అసలు ఇట్లా మంచిగా చదువుకున్న వాళ్ళు, I think వీళ్ళు జాబ్ కూడా చేస్తుండొచ్చు, వాళ్ళని చూస్తే అట్లాగే అనిపిస్తుంది. చదువుకున్నారు, జాబ్ చేస్తున్నారు, మీరు ఒకరికి చెప్పాల్సింది పోయి మీరే ఇట్లా కార్ డ్రైవ్ చేయడం మద్యం మత్తులో, అట్లాగే ఒక ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టడం. ఇప్పుడు ద్విచక్ర వాహనంకి పాపం అతనికి ఏం కాలేదు, సరే కొంచెం బండికి టచ్ అయింది, ఆ తర్వాత ఆయనకి ఏం కాలేదు కాబట్టి ఓకే. కానీ ఒకవేళ మీరు అదే KPHB కాకుండా వేరే అంటే ఎక్కడైతే ట్రాఫిక్ లేదో అక్కడ ఇంకా కూడా ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఎవరైనా ఢీ కొడితే అక్కడ ఎవరిదైనా ప్రాణాలు పోతే ఏంది పరిస్థితి? సో ఇట్లా టెస్టులు ఎన్ని చేసినా ఎక్కడికక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించిన టెస్టులు పోలీసులు ఎన్ని కండక్ట్ చేసినా సరే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అడపాదడపా ఎక్కడో అక్కడ నమోదవడం ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో మాత్రం KPHB దగ్గర మెట్రో స్టేషన్కి చాలా సమీపంలో ఒక ద్విచక్ర వాహనాన్ని ఈ కార్తోని యువతులు ఢీకొట్టడం, ఆ తర్వాత అతన్నే బెదిరించడం ఒక న్యూసెన్స్ అయితే క్రియేట్ అయింది. దీంతో పోలీసులు వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత స్టేషన్కి అయితే తరలించిన పరిస్థితి కనిపిస్తోంది. కానీ ఇది ఎంత డేంజరస్ అంటే అది ఎవరైనా కానీ, మహిళలు కావచ్చు లేకపోతే యువకులు కావచ్చు, ఎవరైనా సరే ఇట్లా డ్రింక్ చేసిన తర్వాత దయచేసి బండిని నడపకండి, ప్రాణాలు అమాయకుల ప్రాణాలు అయితే తీయకండి అని నిజంగానే రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితి. అట్లాగే పట్టుబడిన తర్వాత ఆ లేడీస్ని చూడండి ఒకసారి, తప్పు చేశాము అని తెలుస్తోంది, కానీ తప్పు చేసేసిన తర్వాత మొహం దాచుకుంటే ఏమొస్తుంది, ఏం చేస్తే ఏమొస్తుంది? ఒకవేళ మీరు ఆ న్యూసెన్స్ క్రియేట్ చేయకపోయి ఉంటే ఏమి ఉండేది కాదు. అయినా సరే మీరు చదువుకున్నటువంటి వ్యక్తులు, మీకు అన్నీ తెలుసు, డ్రింక్ చేసి డ్రైవ్ చేయొద్దు అని తెలుసు, ఎందుకంటే కంట్రోల్లో ఉండదు. అట్లాంటిది డ్రింక్ చేయడం, ఆ తర్వాత రోడ్ మీదకి రావడం, ఇంకొక బైక్ని డాష్ కొట్టడం, ఆ తర్వాత బెదిరింపులు, మీరే బెదిరింపులకు దిగడం, ఇది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఎవరైనా సరే డ్రింక్ చేస్తే అక్కడే ఎక్కడో దగ్గరలో బై వాక్ వెళ్ళండి, లేదంటే డ్రైవర్ని పెట్టుకొని మీరు డ్రైవ్ చేయకుండా ఉండండి. ఇది ఎన్నిసార్లు ఎంత అవగాహన కల్పించినా కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరగడం మాత్రం చాలా బాధాకరం.